AP state wushu league 2024-25 sub junior, junior, seniors విభాగం పోటీలు స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న చెరుకూరి వీర్రాజు సుబ్బలక్ష్మి కన్వెన్షన్ సెంటర్లో ఉషు జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. రాష్ట్రంలో పలు జిల్లాల నుంచి హాజరైన ఉషు క్రీడాకారులు ఉత్సాహంగా పోటీల్లో తలపడ్డారు. YSR Congress party Rajamahendravaram parliament incharge doctor Guduri Srinivas, మాజీ ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు రౌతు సూర్యప్రకాశ్రావు తదితరులు పోటీలను తిలకించి క్రీడాకారుల ప్రతిభను కొనియాడారు. వారు మాట్లాడుతూ ప్రతి ఏటా ఇక్కడ ఉషు పోటీలు నిర్వహిస్తున్న జిల్లా అధ్యక్షుడు అజ్జరపు వాసుని అభినందించారు. ప్రాచీన కళల్లో ఒకటిగా ఉన్న ఈ క్రీడకు ఒలింపిక్స్లో కూడా ప్రాధాన్యత ఉందన్నారు. ఇక్కడి నుంచి క్రీడాకారులు ఒలింపిక్స్కు వెళ్లి పతకం సాధించాలి అని ఆకాంక్షించారు. యువతులు, విద్యార్థినులు శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారయ్యేందుకు ఈ ఉషు క్రీడ దోహదం చేస్తుందన్నారు. ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తే క్రీడాకారులు మరింత ప్రతిభ ప్రదర్శిస్తారన్నారు. అజ్జరపు మాట్లాడుతూ 2 రోజుల పాటు జరిగిన ఈ పోటీలకు 250 మంది హాజరయ్యారని, రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపిన వారు జాతీయ స్థాయి పోటీలకు వెళ్తున్నారన్నారు. ఫౌండర్, ఆర్గనైజర్ ముత్యాలరావు మాట్లాడుతూ చైనీస్ మార్షల్ ఆర్ట్స్కి చెందిన ఈ ఉషు క్రీడ గుర్తింపు ఉందన్నారు. అనంతరం క్రీడాకారులను ప్రతిభను తిలకించి ఆశ్చర్యచకితులయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి సుందర్రావు, మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ కండక్ట్ చేస్తున్న నేషనల్ గేమ్స్కి ఇది one of the recognition game. ఇది మనకి sub junior, junior, senior national జరుగుతాయి నేషనల్ లెవెల్లోని. అలాగే ఫెడరేషన్ కప్ జరుగుతుంది. స్పెషల్గా ఖేలో ఇండియా అనేది ఒక Sports Authority of India scheme. ఇది ఏంటంటే ఉమెన్ పవర్ని డెవలప్ చేయడం కోసం ఈ మార్షల్ ఆర్ట్స్ని ఉమెన్ నుంచి ఈ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి బాగా డెవలప్ అవడం కోసం.
ఇతి ప్రాచీనమైనటువంటి ఈ క్రీడని ప్రోత్సహించినట్లయితే తప్పనిసరిగా మన దేశం రాబోయే రోజుల్లో ప్రపంచ స్థాయిలో ఒక ప్రముఖమైన గుర్తింపు క్రీడగా ఇది రాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవాళ దీనికి సంబంధించినటువంటి ఈ రాష్ట్ర ముత్యాలరావు కానీ, అలాగే సుందర్రావు గారు, మన సెక్రటరీ నరసింహరావు గారు, అన్నిటికంటే ప్రత్యేకించి ఏంటంటే రాజమండ్రిలో మా మిత్రుడు అజ్జరపు వాసు గారు చాలా బాధ్యత తీసుకొని పూర్తిగా మరి క్రీడల్ని ప్రోత్సహిస్తున్నందుకు నేను నిండు మనసుతో అభినందిస్తున్నాను.
నరసింహారావు సెక్రటరీ నరసింహారావు గారు.
ఎంచేతనంటే ఇవాళ అలాంటి సహాయ సహకారాలు ఉంటేనే ఏ క్రీడకైనా రాణించగలుగుద్ది. అలాంటిది అతి ప్రాచీనమైన ఉషు క్రీడని మరి ఇక్కడ ఈ కాంపిటీషన్ ద్వారా ఎన్నికైన వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలోనూ మరింత ఉన్న స్థితిలోకి వెళ్ళి మంచి మెడల్స్ సాధించాలని చెప్పి వాళ్ళందరికీ కూడా, పార్టిసిపేట్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
శారీరకంగా కూడా మనకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలిగజేసే కళలు ఇవి. వీటిని ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. గవర్నమెంట్ కూడా దీన్ని ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రతి కళాశాలలోనూ కూడా, అదేవిధంగా పాఠశాలలో కూడా కింద నుంచి కూడా వీటిని మనం ప్రోత్సహిస్తే రానున్న రోజుల్లో మన ఒలింపిక్స్ క్రీడల్లో మంచి మెడల్ సంపాదించే అవకాశం ఉంది. అదే కాకుండా మనకు ఉద్యోగ అవకాశాలు కూడా స్పోర్ట్స్ కోటాలో వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇలాంటి ఉత్తమమైన కళల్ని ప్రోత్సహిస్తూ దీన్ని ముందుకు నడిపిస్తున్న మీ ఈ ఏపీ స్టేట్ విశ్వ ఆర్గనైజేషన్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, రానున్న రోజుల్లో మరింత ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరుతూ అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, మా మిత్రుడు ఎప్పుడు సహాయం కూడా అడగడు వాసు, తనంతటి తానే నిర్వహిస్తాడు. ఏ సహాయ సహకారాలు కావాల్సినా కూడా నేను రౌతు సూర్యప్రకాశ్రావు గారు కూడా అందిస్తామని చెప్పి హామీ ఇస్తూ.
సరే, నిన్న ఈరోజు ఏదైతే స్టేట్ ఉషు క్రీడను ప్రారంభించామో, ఈరోజు మన డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు, అలాగే మన ఎక్స్ఎమ్మెల్యే గారు రౌతు సూర్యప్రకాశ్రావు చేతుల మీదుగా ఈరోజు ఈ ఉషు క్రీడను ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇది women's sub junior, junior, seniors ఇంచుమించు సుమారు 250 మంది విద్యార్థులు ఈ క్రీడలో పాల్గొనడం జరిగింది. ఇది స్టేట్ వైడ్ కాంపిటీషను. దీని తర్వాత నేషనల్ కాంపిటీషన్ కూడా ఇక్కడ గెలుపొందిన వాళ్ళందరూ కూడా నేషనల్లో పార్టిసిపేట్ చేసి ఇది ఉంది. ఇది ఒలింపిక్స్లో చాలా ప్రాముఖ్యమైన క్రీడ. ఎందుకంటే మా కోరిక మన స్టేట్ నుంచి ఒలింపిక్స్కి ఖచ్చితంగా ఉషు ద్వారా కొంతమందిని పంపించి ఎలాగైనా సరే మన భారతదేశానికి మెడల్ తెప్పించాలనే ప్రయత్నంలోనే మేమందరం ఈ క్రీడని దగ్గరుండి ప్రోత్సహించడం జరుగుతుంది.